హాయ్ అండి, సండే మార్నింగ్ నెత్తురు తీసుకొచ్చారండి బ్రేక్ఫాస్ట్లోకి. నెత్తురు వచ్చేసి నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. నేనైతే నెత్తురుని బాగా ఉడికించి పెట్టుకున్నానండి ఉప్పేసి. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టేసి నూనె వేసుకునేసి 2 ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. నేను గ్రేవీగా పెడుతున్నాను కాబట్టి దీంట్లో టమాటాలు వేసుకుంటున్నానండి. మీరు ఫ్రై కావాలనుకుంటే అలాగైనా ఫ్రై చేసుకొని మిరియాల పొడి చల్లుకుంటే బాగుంటుందండి. నేను గ్రేవీగా చేస్తున్నాను కాబట్టి ఇందులో టమాటాలు వేసుకున్నాను. తర్వాత స్పైసెస్ వేసుకుందామండి. కారం ఒక 2 స్పూన్లు కారము, అలాగే పసుపు, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటున్నాను. అలాగే వచ్చేసి పచ్చిమిరపకాయలు ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే కూర వచ్చేసి నీసు వాసన లేకుండా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఇది కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందాము, ఫ్రై చేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇందులో నీళ్ళు కొంచెం పోసుకునేసి బాగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుందామండి. నెత్తురు వచ్చేసి ఫ్రై కానీ అలాగే గ్రేవీ కానీ చాలా బాగుంటుందండి. సైడ్ డిష్కి మనం చికెను, మటను ఇలా కూరలు చేసుకునేసి ఇది సైడ్ డిష్కి చాలా బాగుంటుంది. టిఫిన్లలోకి ఇంకా చాలా బాగుంటుందండి. ఇడ్లీకి కానీ దోశకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మసాలా వచ్చేసి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుందాము. తర్వాత వచ్చేసి నేను నెత్తురు బాగా పొడి పొడి చేసి పెట్టుకున్నానండి. అందులో కలిపేద్దాం. ఇప్పుడు కూర వచ్చేసి మసాలా వచ్చేసి నెత్తురుకు బాగా పట్టేంత వరకు ఉడికించుకుందామండి. ఒక 5-10 మినిట్స్ ఉడికించుకున్నామంటే మా కూర వచ్చేసి కారకారంగా మసాలా బాగా పడుతుంది, ఉప్పు కారం అవన్నీ. నేను వాటర్ వచ్చేసి నాకు ఇంకా కొంచెం అవసరం వస్తుందండి. వాటరు గ్రేవీగా కావాలి కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. కూర వచ్చేసి మసాలా బాగా పట్టేంతవరకు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా ఉడికించుకుందామండి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టుగా అండి నెత్తురు గ్రేవీ. అలాగే వచ్చేసి ఈ కూర వచ్చేసి ఇడ్లీకి కానీ దోశకి కానీ, నేనైతే దోశకే వేడివేడిగా దోశలు పోసి ఇచ్చేసి పిల్లలకి వేసి ఇచ్చానండి. తిన్నారు బాగా వేడివేడిగా. అన్నం రైస్కి కానీ బాగుంటుందండి. ఇంట్లో సండే టైంలో ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకి చేసి పెట్టండి, బాగా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూడండి. టిఫిన్ లేక అన్నిట్లేక చాలా బాగుంటుందండి. నెత్తురు గ్రేవీ అండ్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.